హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా చాలా శక్తివంతమైన మంత్రములు మరియు ఉపాయములు ఔషధ యోగములు కూడా చెప్తున్నాం. ఇప్పుడు శ్రీ కామాక్షి యంత్ర సంహిత మంత్ర సాధన గురించి చెప్పుకుందాం. ఈ మంత్ర సాధన చేయడం వలన ఐశ్వర్యము మరియు వశీకరణ శక్తి, జనాదరణ మరియు సర్వత్రా మన్ననలు పొందే మహత్తరమైన శక్తులు వస్తాయి. శ్రీమంతులుగా తులతూగగలరు. ఈ మంత్రము చేయాలనుకునే వాళ్ళు ముందుగా తమ గురువు వద్ద నుండి యంత్రమును చేయించుకొని ఆ యంత్రమునకు నిత్యము షోడశోపచార పూజలు చేస్తూ లమిత్యాది పంచ పూజలు చేస్తూ జపం చేయవలసి ఉంటుంది. ఇలా చేయడం వలన మనకు వచ్చే సకల కష్టములను తొలగించడంతో పాటు సకల విధములైన శ్రేయస్సులను చేకూర్చగలదు. కుటుంబ అభివృద్ధి, సంతాన అభివృద్ధి మరియు ఐశ్వర్యము, జ్ఞానము, శక్తి లభిస్తుంది. కామాక్షి అంటేనే శ్రీ విద్యకు మూలదేవత అయిన లలితాదేవి యొక్క మారు రూపము. అటువంటి కామాక్షి దేవి యొక్క ఆరాధన, నామస్మరణ, పూజలు, మంత్రజపములు చేయడం అన్నది చాలా విశేషమనే చెప్పుకోవాలి. అగస్త్యుడు లోపాముద్ర కాశీ నుండి కంచి వచ్చి అక్కడ పీఠమును స్థాపించి శ్రీ విద్యను ప్రతిపాదించారు. మరియు హయగ్రీవునితో అగస్త్యుడు కలిసి శ్రీ విద్యకు మూలమై ఉన్నారు. లలిత సహస్రనామ పారాయణ కూడా వారిచే రచించబడినది, వారి యొక్క సంవాదమే. అటువంటి కామాక్షిదేవి పూజ చేయడం వలన మనం సర్వవిధములైన శ్రేయస్సులను పొందగలం. ఈ యంత్రమునకు యథాశక్తి పూజిస్తూ మంత్రజపం చేయడం అన్నది చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఈ యంత్రము మీ గురువు వద్ద నుండే తీసుకోవాలి. అది కూడా ప్రాణ ప్రతిష్ఠ, లమిత్యాది పంచపూజలు చేసిన తరువాత మీరు చేసుకుంటే చాలా మంచిది. ఈ ఒక్క యంత్రము పెట్టి ఆ మంత్రము రోజుకి 108 జపం చేస్తూ ఉంటే చాలు, సకల విధములైన కష్టములు తొలగి మన మనోభిష్టములన్నీ తప్పక నెరవేరుతాయి. అవి ఎటువంటి మనోభిష్టమైనా పర్వాలేదు, తప్పక నెరవేరుతుంది. దీనిలో ఎటువంటి సందేహం అయితే లేదు. దివ్యాత్మ స్వరూపులారా, యంత్ర సంపుటీకరణ అన్నది గురువులు చూసుకుంటారు. మీరు మంత్ర విధులను అందిస్తున్నాను, దానికి తగు విధంగా చేయవలసి ఉంటుంది. గురువుని సాక్షాత్కరించిన తర్వాతే ఇటువంటి మంత్రములు చేయటం చాలా మంచిది. ఎందుకనగా ఇటువంటి తీక్షణమైన విద్యలకు గురువే మూలమై ఉంటారు. దేవత ద్వితీయంలో ఉంటుంది, సాధకుడు తృతీయంలో ఉంటాడు. ఎందుకంటే చాలా మంది మన దగ్గరకు వచ్చి కూడా మేము లలితా ఉపాసకులము, లలితా పారాయణ చేస్తున్నాం, చాలా జపములు చేశాం, మా అమ్మమ్మ నాన్నమ్మల నుండి మేము లలిత ఉపాసకులమే అన్న వాళ్ళు కూడా గురువు యొక్క నింద చేయడంతో ఈ రోజు లలితాదేవి యొక్క నామం కూడా స్మరించడానికి లేకుండా శ్రీమాత వారికి దూరం పెడుతూ ఉంది. ఎందుకంటే గురువుని నిందించే వారికి, గురువులను చులకనగా చూసేవారికి శ్రీమాత ఎప్పుడు అనుగ్రహించదు. అలా అని మీరు భయపడవలసిన అవసరం లేదు. ఎప్పుడైతే మీకు గురువుతో విరోధం వచ్చినా లేక గురువు చులకనగా కనిపించినా శ్రీమాతకు ఎక్కువగా ప్రార్థన చేసి శ్రీమాత ఎడ భక్తి శ్రద్ధలతో ఉన్నవారికి శ్రీమాత తప్పక కాచి కాపాడుతూ ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగానే మీరు గురువులను బాగా పరిశీలించండి, తర్వాతనే గురువులను ఆశ్రయించండి. ఎందుకంటే శ్రీమాత ఎటువంటి పరిస్థితిలో కూడా గురువు నింద, గురువు యొక్క అపహేళన అసలు సహించదు. ఒకవేళ గురువు మూర్ఖుడైతే మిమ్మల్ని ఇంకొక రకంగా చూడడము లేక మీ ఎదుగుదలను అడ్డుకోవడము చేస్తే మీరు అప్పుడు కోపగించుకోవాల్సినది గురువు పైనో దేవత పైనో కాదు. ఆ గురువుని సున్నితంగా తిరస్కరిస్తూ శ్రీమాతను అధికంగా వేడుకోవాలి. మేము శ్రీమాతను వేడుకోవడం మానేసాం, మేము పారాయణ చేయడం మానేసాం అనేది గొప్పతనం ఏమీ కాదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏం చేయాలన్నా శ్రీమాత యొక్క అనుగ్రహం తప్పనిసరి ఉండాలి. ఆమెను విడిచి మనం ఏమి చేయటం మంచిది కాదు. మీ భక్తి శ్రద్ధలే నిజమైనవైతే శ్రీమాతను మీరు మెప్పించగలిగితే అతను ఎంత పెద్ద గురువైనా సరే శ్రీమాతకైతే లెక్కలేదు కదా, వాడిని వంచి దారిలో తీసే బాధ్యత కూడా శ్రీమాతే తీసుకుంటుంది. ఏది జరిగినా శ్రీమాత తరపున జరగాలి. ఏమి జరిగినా శ్రీమాతే సాక్షిగా ఉండాలి. అప్పుడే సాధకుడు జయించగలడు, గురువు తగిన విద్యను అందించగలడు. కాగా కామాక్షి అనేది మా కులదైవము. ఎందుకంటే విశ్వబ్రాహ్మణ కులమునకు ఒక కీర్తి కిరీటం అని చెప్పుకోవలసినది రుంజా వాళ్ళు వాళ్ళ ఇంటికి రావడం. అంటే రుంజా వాళ్ళు కేవలం విశ్వబ్రాహ్మణుల ఇంటికెళ్ళే రుంజాలు వాగిస్తారు. రుంజా అంటే శివపార్వతుల యొక్క కళ్యాణమునకు వాగించే వాద్యము. వారు ప్రతి విశ్వబ్రాహ్మణుల ఇంటికెళ్ళి వారి యొక్క శబ్దం చేస్తూ వాద్యమును వాగిస్తూ శివ కళ్యాణమును చెబుతూ తిరుగుతూ ఉంటారు. అది విశ్వబ్రాహ్మణులకు కిరీటమనే చెప్పుకోవచ్చు. వారు చివరిగా పాడే మంగళహారతి పాట కామాక్షి యొక్క మంగళహారతి పాడుతారు. కామాక్షి వయ్యే కామ్రనాథుని గూడి ఓమభాగముందు వన్నే మీరా మోమున చిరునవ్వు ముద్దులాగలు కాగా శంకర రాణివై జగము నేలిన తల్లి మంగళం మంగళం అని పాడు. కాబట్టి కామాక్షి అనేది మా కులం నాకు ముఖ్య దేవత కూడా. వివరణగా చెప్పుకోవాలంటే సుత్తే శ్రీయంత్రము, ఇవన్నీ మరికొన్ని ప్రసంగాల్లో అందించుకుందాం. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగా మీరు సరైన గురువును చూసుకోండి. ఆ గురువు వద్ద నుండి ఈ మంత్రమును స్వీకరించి చేయండి. జీవితంలో ఎటువంటి మంత్రములతో మీకు అవసరం లేకుండా మీ జీవితం అతి సునాయాసముగా, శాంతియుతంగా, ఆనందమయంగా కొనసాగించుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగా శ్రీ కామాక్షి దేవత యొక్క ధ్యానం. మాయా దివ్యాస శరణం త్రిజగతాం మాతాంగ్రి పాదద్వయా మానాందామృత వరిదసి జగతాం విద్యాం విపద్దుఃఖాహం మాయామనుసరూపిణీం మణిమాలా సన్మధ్యం మహామాతృకం కామాక్షిం గజరాజమతంగమాణాం వందే మహేశ ప్రియాం తతః. కామాక్షి గజ రాజులయందు గజారోహణమై జగతులను పాలించే మాతృకా రూపిణిగాను, సర్వ దుఃఖములను హరించే దేవతగాను, అతి వైభవోపేతమైన మణిమాలను మధ్యన దర్శనమిస్తున్న శ్రీ కామాక్షి దేవుని ధ్యానిస్తూ ఉన్నాను. లమిత్యాది పంచపూజలు చేస్తూ ఉన్నాను అని లమిత్యాది పంచపూజలు చేసిన తరువాత మనం ఈ జపం దేనికోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకోవాలి. ఇప్పుడు వినియోగము. ఓం అస్య శ్రీ కామాక్షి పరదేవి మహామంత్రస్య ఆనంద భైరవ ఋషి జగతి ఛందః శ్రీ కామాక్షి పరాదేవత మమ మనోవాంఛ ఫలసిద్ధ్యర్థే జపే వినియోగః.
అని వినియోగం చెప్పుకున్న తర్వాత మనం ఋష్యాన్యాసం కూడా వినియోగం లాగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఋష్యాన్యాసము: ఓం అస్య శ్రీ కామాక్షి పరదేవి మహామంత్రస్య ఆనంద భైరవ ఋషయే నమః శిరసి, జగతి ఛందసే నమో ముఖే, శ్రీ కామాక్షి పరదేవతాయ నమో హృది, శ్రీం బీజాయ నమో నాభౌ, హ్రీం శక్తయే నమో గుహ్యే, క్లీం కీలకాయ నమః పాదయో మమ మనోవాంఛ ఫలసిద్ధ్యర్థే జపే వినియోగాయ నమః సర్వాంగే అని ఋష్యాన్యాసం చెప్పుకున్న తర్వాత మనం అంగన్యాస కరన్యాసం చెప్పుకోవాల్సి ఉంటుంది. అంగన్యాస హృదయన్యాసములు: ఓం క్లాం అంగుష్టాభ్యాం నమః హృదయాయ నమః. ఓం క్లీం తర్జనిభ్యాం స్వాహ శిరసే స్వాహ. ఓం క్లూం మధ్యమాభ్యాం వసట్ శిఖాయ వసట్. ఓం క్లైం అనామికాభ్యాం హుం కవచాయ హుం. ఓం క్లౌం కనిష్ఠికాభ్యాం వౌసట్ నేత్రత్రయాయ వౌసట్. ఓం క్లహ కరతల కరపృష్ఠాభ్యాం అస్త్రాయ ఫట్. భువర్భువస్సోరమితి దిగ్బంధ. ఇలా అంగన్యాస హృదయన్యాసం చెప్పి దిగ్బంధన చేసిన తర్వాత మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఈ మంత్రమును ప్రతిరోజు 108 సార్లు జపం చేసినా వీలవుతుంది. లేని ఎడల గురు సమక్షంలో ఈ మంత్రమును గ్రహించి 41 రోజుల్లో గాని లేక 22 రోజుల్లో గాని 1,00,000 జపం పూర్తి చేసి పురస్కరణ విధులు గావించిన వారు ప్రతిరోజు యంత్రమును పూజిస్తూ కేవలం 8 సార్లు ఈ మంత్ర జపం చేసుకుని ఉంటే చాలు. ఇతర మంత్రములతో మనకి అవసరమే ఉండకుండా సకలమును నెరవేర్చగల మహాశక్తివంతమైన మహామంత్రము శ్రీ కామాక్షిదేవి మనోవిష్టప్రద మహామంత్రము. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము: ఓం శ్రీం హ్రీం క్లీం ఐం క్లీం సహు హ్రీం శ్రీం కామాక్షి కామదాయిని సకలజన వశంకరి సకలైశ్వర్య ప్రదే శ్రీం హ్రీం సౌహు క్లీం ఐం క్లీం హ్రీం శ్రీం హ్రీం హుం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి: ఓం శ్రీం హ్రీం క్లీం ఐం క్లీం సహు హ్రీం శ్రీం కామాక్షి కామదాయిని సకలజన వశంకరి సకలైశ్వర్య ప్రదే శ్రీం హ్రీం సౌహు క్లీం ఐం క్లీం హ్రీం శ్రీం హ్రీం హుం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి: ఓం శ్రీం హ్రీం క్లీం ఐం క్లీం సహు హ్రీం శ్రీం కామాక్షి కామదాయిని సకలజన వశంకరి సకలైశ్వర్య ప్రదే శ్రీం హ్రీం సౌహు క్లీం ఐం క్లీం హ్రీం శ్రీం హ్రీం హుం ఫట్ స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము చాలా శక్తివంతమైనది. ఈ మంత్రము కూడా అనులోమ విలోమలో చేయబడినది. ఈ మంత్రంలో ఐశ్వర్యయుక్తమైన శ్రీం బీజము, శక్తియుతమైన హ్రీం బీజము, సంసారబద్ధమైన మోహబీజమైన క్లీం బీజము, జ్ఞానయుతమైన ఐం బీజము, గురు బీజమైన సాహు బీజము కూడా ఉండడం వలన సర్వ జనులను ఆకర్షింపజేస్తూ సర్వైశ్వర్యములను ప్రసాదింపజేసే మహాశక్తివంతమైన మంత్రముగానే చెప్పుకోవాలి. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రమునకు హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధులన్నీ వర్తిస్తాయి. మంత్రమును సుస్పష్టంగా పలకాలి, దీర్ఘములను సుదీర్ఘంగా పలకాలి, వాచక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. మద్యపానం, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహం పూర్తిగా నిషేధము. ఇదే స్త్రీమూర్తులు చేయాలనుకుంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉండకుండా చేయవలసి ఉంటుంది. శుక్రవారం నాడు వ్రతములు చేస్తూ ఈ మంత్రజపం చేయడం చాలా శ్రేయస్కరము. ఎర్రని వస్త్రములు, గులాబీ రంగు వస్త్రములు శ్రేయోదాయకము. తూర్పు అభిముఖంగాను చేయడం అతి శ్రేయోదాయకము. మరియు పాల పాయసమును లేక చక్కెర అన్నమును ప్రసాదంగా నివేదన చేస్తూ ఈ మంత్రజపం చేయడం వలన చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎటువంటి అపోహలకు గురి కాకుండా ప్రసంగములను విని అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి. చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఇహమందు సర్వసుఖములతో పాటు పరమందు మోక్షం కూడా పొందగలరని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని ఆశిస్తూ, ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimsingh Ravikumar R of Nikhilananda Sagar Maharaj.